ప్రస్తుతం మనం పిఎస్సిఎస్ సొసైటీ పెద్దవూర మండలంలో ఉన్నాం. సొసైటీ సిఇఓ గారు ఒద్దిక Venkat Reddy గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. మన సొసైటీ పరిధిలో వడ్ల కొనుగోలు కేంద్రాలు ఎన్ని ఓపెన్ చేశారు?
అంటే మా సంఘం తరఫున ఒకటే ఒకటే సెంటర్ ఓపెన్ చేసినాం సార్.
ఈ ఈ సెంటర్
అయితే మిగతా మిగతా వాళ్ళు ఐకేపీ వాళ్ళు ఉన్నారు. అట్లా
మీ సెంటర్ మీ సొసైటీకి వెళ్ళి ఒకటే ఓపెన్ చేశారు. మరి ఏ ధాన్యాన్ని సేకరిస్తున్నారు మీరు?
ఒకటే వెయ్యి పదులు ప్లస్ ఇది సన్నోట్లు.
సన్నోట్లు. సార్, ఈ వెయ్యి పదికి ఎంత రేటు, సన్నోట్లకి ఎంత రేటు?
వెయ్యి పదికి ఇరవై మూడు ఇరవై ఐదు సార్. సన్నోట్లో కూడా ఇరవై మూడు ఇరవై గవర్నమెంట్, కానీ బోనస్ ఎనిమిది ఐదు వందలు ఇస్తున్నారు.
ఐదు వందలు. సార్, ఇప్పుడు మీరు కొనుగోలు కేంద్ర ప్రక్రియ ముగిసిన తర్వాత రైతు ఖాతాలో ఎంత కాలంలో డబ్బు జమ అవుతుంది?
రైతు ఖాతాలో ఇమీడియట్గా త్రీ డేస్లో అయిపోతుంది సార్.
మీరు మీ సొసైటీకి వెళ్ళి ఎంత ధాన్య సేకరణకు టార్గెట్ పెట్టారు?
మా సొసైటీకి వెళ్ళి ధాన్యం అనేది దాదాపు ముప్పై నలభై వేల క్వింటల్ నుంచి యాభై వేల క్వింటల్ టార్గెట్ పెట్టాము. ఇప్పటి వరకు ముప్పై వేలు క్వింటల్,
ఇంకా ఎంత మిగిలి ఉంది రిమైనింగ్?
రిమైనింగ్ ఇంకొక టే ఐదు నుంచి టెన్ థౌజండ్ వరకు ఉండొచ్చు
ఐదు నుంచి పది ఉందంటారు.
అంతే.
సార్, ఈ ఇప్పుడు ఈ కొనుగోలు కేంద్రాలలో అంటే మీరు సేకరించే ధాన్యాన్ని ఇక్కడ అక్కడ కాంటాలు అయిన తర్వాత మళ్ళీ రైస్ మిల్ తరలిస్తున్నారు. అక్కడ దిగుమతి తొందరగా కావట్లేమంటారు, లారీల జాప్యం ఉందంటారు, హమాలీ ప్రాబ్లం ఉందంటారు. ఎంతవరకు
హమాలీ ప్రాబ్లం అయితే మా దగ్గర ఏం లేదు సార్. మేము రోజు రోజు ఐదు ఐదు నుంచి ఆరు లారీల వరకు ఎత్తుతూనే ఉన్నాం. అక్కడ కూడా లారీలు ఒక రోజు అటు ఇటుగా వస్తున్నాయి మాకు.
ఎంత రోజుల్లో దిగుమతి అవుతుంది అక్కడ?
అక్కడైతే మాకు మొన్నటిదాకా స్పీడ్గానే అయింది, తెల్లారే వచ్చేసినాయి మళ్ళీ.
మీ కొనుగోలు కేంద్రంలో ఏం సౌకర్యాలు కల్పించారు
కొనుగోలు కేంద్రంలో మంచినీళ్ళు వాళ్ళకు సరిపడా, మళ్ళా కాంటాల కాడ కూడా ఇబ్బంది లేకుండా సరిపోను హమాలీలు సప్లై చేయటం.
మీరు? అంటే నీడ కోసం టెంట్ వేసారా, మంచినీరు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, మజ్జిగ పోస్తున్నారా?
అంటే మాకు షెడ్డు షెడ్డు ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఇస్తున్నాం కానీ మజ్జిగ ఏం పోయట్లేదు. షెడ్ ఉన్నది మార్కెట్లో, ఏఎంసీ పెదవరం మార్కెట్లో పెట్టినాం. ఇంకా పబ్లిక్లో బయట ఎక్కడ ఏం పెట్టలేదు. ఏఎంసీ మార్కెట్ ఉంది కాబట్టి దాంట్లో నుంచే షెడ్ గిట్ల అన్నీ ఉన్నాయి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి అందులో.
ఏఎంసీ వాళ్ళు మీకు తేమ యంత్రాలు కానీ, ఎలక్ట్రానిక్ కాంటాలు కానీ, ప్యాడీ క్లీనర్స్ కానీ మీకు సకాలంలో అందుబాటులో ఉన్నాయా?
ఇచ్చారు సార్, ప్యాడ్ ఇచ్చారు.
ఇచ్చారా? ఇస్తే అవి పనితీరు ఎలా ఉంది?
ప్యాడ్ ప్యాడ్ క్లీనర్లు మూడు ఇచ్చారు, కాంటాలు ఒక నాలుగు ఇచ్చారు, మళ్ళా చెకింగ్ మిషన్ ఉంటుంది, మ్యాచర్ మిషన్, అవి ఒక రెండు ఇచ్చారు.
ఇక్కడ కాంటాలు అక్కడక్కడ మోర్ రైస్
పట్టాలు టార్పాలిన్స్ ఒక ముప్పై పట్టాలు ఇచ్చారు.
ఈ టార్పాలిన్లో ఆ మార్కెటింగ్ శాఖలో అద్దిస్తున్నారు, కానీ సొసైటీ వాళ్ళు సకాలంలో రైతులకు ఇస్తలేని అంటున్నారు. టార్పాలిన్లు
అంటే టార్పాలిన్లు అందరికీ ఇవ్వలేము కాబట్టి అక్కడ రైతు తడవకుండా బస్తా బస్తాలు కొట్టినప్పుడు తడవకుండా కప్పుకోవడానికి ఇస్తున్నాం సార్. అట్లా
రైతు ధాన్యాన్ని మీరు ఎంత తూకం వేస్తున్నారు, ఎంత
నలభై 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 కేజీల ఏ ఏడు వందల నుంచి ఎనిమిది వందల దాకా వేస్తున్నాం
బస్తా తరుగు ఎంత తీస్తున్నారు? బస్తా తరుగు
సార్. గవర్నమెంటు నలభై కేజీల ఆరు వందల యాభై.
సార్, ఈ తాలు శాతం పొల్లు తేమ శాతం తాలు శాతం అధికంగా ఉందని మూడు నాలుగు కేజీలు కట్ చేస్తున్నాడు బస్తా.
తేమ శాతం అనేది సార్ పద పదిహేడు. ఇప్పుడు అట్లేం లేదు సార్, మన దగ్గర అయితే మ్యాక్సిమం కటింగ్ ఏం కాలేదు ఇప్పటివరకు.
హమాలీ ఛార్జీలు భిన్నంగా వసూలు చేస్తున్నారు అని
ఫస్ట్ హమాలీ ఛార్జీలు అంటే ఇక సార్ ఆ రైతులు కొంతమంది ఆగలేక కూడా ఎంతో అంత ఇస్తా కుప్పకు కొట్టు కొట్టు నన్ను పంపించరా అనే టైప్లో వాళ్ళు ఉన్నారు. మేము మేమైతే అలాంటివి చెప్పలేదు హమాలీలకు, తీసుకోరు అట్లా తీసుకోరు అని కూడా చెప్పలేదు సార్. అది
ఎంత వసూలు చేస్తున్నారు? కింటాల్ లెక్కనా?
కింటా కింటాకు యాభై నాలుగు రూపాయలు
ఎంత కిందకి ఎంత ఎక్కువనే వసూలు చేస్తున్నారు.
సార్.
మీరు మార్కెటింగ్ శాఖ
కింటా అంటే బస్తాకు సార్, బస్తా పదహారు.
బస్తా బస్తాకు పదహారు. మార్కెటింగ్ శాఖ వాళ్ళు ఏఎంసీ వాళ్ళు మీకు ఆధ్వర్యంలో, ఏవో ఆధ్వర్యంలో, కార్యదర్శి ఆధ్వర్యంలో కమిటీ వేశారా? కమిటీ ప్రకారం టోకెన్ సిస్టమ్ విధానం ప్రవేశపెట్టారా కొనుగోలు కేంద్రాలు?
ఎఫ్ఏక్యూ సర్టిఫికేట్ అవన్నీ పెడుతున్నాను లారీలకు. ఏఓ గారు వస్తారు, చూస్తున్నారు, సర్టిఫై చేసి ఎఫ్ఏక్యూ సర్టిఫికేట్ కూడా ఇస్తారు.
ఈ సొసైటీ పరిధిలో కొనుగోలు కేంద్రాలు సకాలంలో ఓపెన్ చేయడం వల్ల దళారులు, మధ్య దళారులు ఆ రైతు పండించిన ధాన్యాన్ని తక్కువ ధరలు తీసుకుపోయి ఇతర రాష్ట్రాలకు, ఇతర మిల్లు తరలిస్తున్నట.
ఇట్లా
వాటిపై మీ సొసైటీ నియంత్రణ ఎలా ఉంది?
మా సొసైటీకి అయితే ఇంతవరకు మాకు అలాంటి ఏం జరగలేదు సార్. బయటికి బయటికి కూడా బస్తాలు ఎవరికి ఇవ్వటం కూడా జరగలేదు. మేము అట్లా ఇక్కడ ఉన్న రైతులకే సరిపడా ఇచ్చినాం తప్ప బయట వాళ్ళకి ఎవరికి మాత్రం ఒక బస్తా కూడా ఇవ్వలేదు సార్. మేము
ఈ టెండర్ గోనె సంచుల టెండర్ సకాలంలో పూర్తి చేయకపోవడం వల్ల గోనె సంచుల కొరత ఉందంటారు.
గోనె సంచులు గోనె సంచులు మాకు మంచిగానే అందుబాటులో ఉన్నాయి సార్. మాకు ఎమ్మెల్యేస్ పాయింట్ మార్కెట్లోనే ఉంది, సకాలంలోనే అందిస్తుండ్రు వాళ్ళు మాకు ఇప్పటి వరకు అయితే. కొద్దిగా ఒక నాలుగు లే నాలుగు వేల నుంచి మూడు వేలు మిల్లర్స్ దగ్గర తెచ్చుకున్నాం అంతే తప్ప మొత్తం సప్లై గవర్నమెంట్ ద్వారానే వచ్చింది మాకు.
రాజకీయ ఒత్తిళ్లకు టోకెన్ సిస్టమ్ విధానానికి విరుద్ధంగా రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి టోకెన్ విధానం పాటిస్తలేరు అంటున్నారు.
అట్లేం లేదు సార్, అదేం లేదు. సీ సీరియల్ బుక్ పెట్టుకున్నాం, దాని ప్రకారం ఇస్తున్నాము. అట్లేం లేదు, రైతులకు ఆ సీరియల్ పెట్టే ఇస్తున్నాం సార్ టోకెన్.
మీది ఈ కొనుగోలు ప్రక్రియ ఎంతకాలంలో ముగిసే అవకాశం ఉంది?
ఇంకొక త్రీ డేస్ ఫోర్ డేస్లో ము ముగుస్తుంది సార్.
మీకు అంటే ఈ సొసైటీ పరిధిలో రైతులకు రుణమాఫీ ఎంత జరిగింది?
రైతులకా సార్? రైతులకు కోటి ఇరవై రెండు లక్షల దాకా జరిగింది.
ఎంతమందికి అయింది, ఎంతమంది కాలేదు? ఇంకా
ఆరు మొత్తం ఆరు వందల యాభై మందికి పంపినాం సార్. రెండు వందల ఇరవై మూడు మందికి వచ్చింది.
ఇంకా సగం మంది కూడా కాలేదు సార్.
కాదు
ఈ కాని రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు సార్, వాళ్ళు బాగా ఆవేదన పడుతున్నారు.
కానీ రైతులు అంటే
వాళ్ళకి అయ్యేటందుకు మీరేమైనా సొసైటీ పాలక మండలి ఏమైనా నిర్ణయం తీసుకుందా? తీసుకున్న నిర్ణయాన్ని అయ్యేటందుకు అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయారా?
తీసుకుపోయాం సార్, అంతా రాసి పంపాము. మళ్ళీ లిస్టులు కూడా యథావిధిగా వాళ్ళ ఆధార్ కార్డులు అవన్నీ డీటెయిల్స్ అన్నీ తీసుకొని పంపించినాం. అయితే జరిగింది ఏంటంటే కొన్ని బ్యాంకులో రెండు దిక్కులా ఉన్నాయి. ఫ్యామిలీ ఫ్యామిలీ టైప్లో ఒక ఇంట్లో ముగ్గురికి నలుగురికి ఇద్దరికి అట్లా ఉంటే ఒక కాడ అవుతుంది, ఒక కాడ కాకుండా జరుగుతుంది సార్.
ఇప్పుడు ఇవి కాని వారికి ఎంతకాలంలో అయ్యే అవకాశం ఉంది
అదే అది గవర్నమెంట్ నిర్ణయం సార్, అది మనకు సంబంధం లేదు అది
సార్? ఇప్పుడు తుంగతుర్తి నుంచే వచ్చినాం మేము.
సార్.
అక్కడ బస్తాకు మూడు కేజీలు తీస్తున్నారంటే ఎందుకు నిందీయాల?
బస్తాకు మూడు కేజీలా సార్?
ఇప్పుడు మేము అక్కడి నుంచి వచ్చాం, రైతులు చెప్తేనే మిమ్మల్ని అడుగుతున్నాం. ఇంతకుముందు మంచిగా జరిగింది సార్, ఈ త్రీ డేస్ నుంచి అదే చెప్తున్నారు.
ఇప్పుడైతే ఏం సార్ సార్ ఇప్పుడైతే మా మాదైతే ఏం జరగలేదు. ఇయా ఇవాళనే మొన్నటిదాకా గూడూరు రైస్ మిల్కి వెళ్ళినాయి, అక్కడ మొత్తం దించేసుకున్నారు. ఇప్పటివరకు ఏ మిల్లర్ కూడా ఏం అనలేదు.
ఈరోజు జరుగుతూనే ఉందంట కదా, మేము రైతులే చెప్పారు మాకు.
ఈరోజు సంగతి
మరి ఎందుకు అట్లా
ఈరోజు సంగతి అనేది ఇంకా మనమైతే లారీలు పంపించినాము, ఇంకా ఇన్ఫర్మేషన్ రాలేదు సార్. అది జరిగేది
అట్లా తీస్తే కరెక్ట్ కాదు కదా సార్, రైతులకు ఇబ్బంది కదా.
కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. కాకుంటే ఇప్పుడు మ్యా మ్యాచర్ మ్యాచర్ కూడా కరెక్ట్ చూసి పంపిస్తా ఉన్నాం.
నాలుగు కేజీ నాలుగు మూడు నాలుగు కేజీలు రైతు నష్టపడుతున్నాడు కదా
మ్యాచర్ కూడా ఇప్పుడు మ్యాచర్ కూడా రా ఎక్కువ ఉండడానికి లేదు, ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి ఆ తెచ్చిన రైతు ఆడ పోసి ఒక్కొక్క రైతు వారం వారానికి ఎక్కువనే అవుతున్నాయి అట్లా.
సార్? ఈ కాంటాలు అయిన ధాన్యాన్ని త్వరగా మిల్లుకు తరలించాలంటే వెయ్యి పదిహేను వందలు డిమాండ్ చేస్తున్నారట. అది
ఏ సార్ కాంటాలు అయిన దాన్నేనా లా లారీస్ వాళ్ళు ఇప్పుడు కొంత ఐకేపీ సెంటర్లు ఐకేపీ సెంటర్ వాళ్ళు వాళ్ళు తొందరగా వెళ్ళిపోయే టైప్లో లా లారీ లారీ వాళ్ళకు
కాంటాలు అయిన ధాన్యాన్ని తొందర రైతులు చెప్తున్నారు మాకు.
సార్. ఎందుకు లోడ్లు ఎందుకు దింపుతలేరు సార్?
మేము ఎంతో అంత ఇస్తాం ఎంతో అంత ఇస్తాం రాండి అనే టైప్లో పిలుచుకొని ఎత్తుకోవడం అట్లా అట్లా జరుగుతుంది.
మరి దీనివల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఆరు కాలాలు పండించిన రైతు కన్నీరే మిగులుతుందని ఆవేదన వ్యక్తం చేస్తూ మా దృష్టి తీసుకొచ్చారు సార్.
ఇబ్బంది ఇబ్బంది పడుతుంది ఉన్నారు సార్. అదే అదే
మరి ఇది ఎట్లా కలెక్టర్ దృష్టి పోయింది పోయి కలెక్టర్ కూడా వార్నింగ్ ఇచ్చారట, మరి ఎందుకు అట్లా జరుగుతుంది?
ఇట్లా జరుగుతుందంటే రైతులు కూడా కొంతమంది ఏం చేస్తున్నారంటే నేను తొందరగా వెళ్ళిపోవాలనే టైపులో ఉండి ఓపిక లేక వాళ్ళు ఆ హమాలీలకు నేర్పటం, ఇట్లా ఆయనకు ఇస్తారా అనటం, ఇట్లా అనటం రైతులదే సార్. మేమైతే కావాలని ఇయరి తొందరగా అది ఇది అని చెప్పటం అయితే జరగదు సార్ మాకు.
ఈ సొసైటీ పరిధిలో సభ్యత్వాల సంఖ్య ఎంత ఉంది?
ఎందుకంటే మా సార్
సొసైటీ పరిధి సభ్యత్వాల సంఖ్య
సభ్యత్వాల సంఖ్య నా మొత్తం నాలుగు వేల రెండు వందల అరవై మంది సార్.
ఎంత? సభ్యత రుసుము ఎంత వసూలు చేస్తారు?
మూడు వందల యాభై సార్.
వాటాదానం?
మూడు వందలు వాడదనం, యాభై రూపాయలు అడ్మిషన్ ఫీజు.
సార్, మీ సొసైటీ పరిధిలోకి వెళ్ళి రుణాలు, ఎరువులు, విత్తనాలు ఏమి ఇస్తున్నారు, ఎట్లా ఇస్తున్నారు?
ఎరువులు అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తున్నాం సార్. ఏది జీలుగులు, వడ్లు, మొత్తం గవర్నమెంట్ ద్వారా వచ్చిన అన్నీ మా మే మేమే సప్లై చేయడం జరుగుతుంది రైతులకు. మళ్ళీ యూరియా యూరియా సేల్ చేస్తాం. మళ్ళా ఇంతవరకు అయితే ఉన్నది మా మా వరకు
రుణాలు వేటి వేటికి ఇస్తున్నారు, ఎట్లా ఇస్తున్నారు?
సార్.
రుణాలు రుణాలు
రుణాల క్రాప్ లోన్స్ ఇస్తూ ఉన్నాం.
ఎంత ఎకరాకి ఎంత ఇస్తున్నారు?
ఎకరానికి forty five thousand sir.
Rate of interest
Rate of interest seven seven
seven percent. In టైంలో అది వస్తుందా, రిపీట్ వస్తుందా?
వస్తుంది సార్.
మరి దీర్ఘకాలిక లోన్లు ఏంటి, ఏమేమి ఇస్తున్నారు?
దీర్ఘకాలిక లోన్లు ఎకరానికి రెండు లక్షల దాకా కూడా ఉన్నది ఇప్పుడు. షీపు, డైరీ, ట్రాక్టర్సు, మన కోత మిషన్స్ అలాంటి వాటికి ఇస్తాం.
ఈ సొసైటీ పరిధిలో ప్రధానమైన పంట ఏమేస్తారు ఇక్కడ రైతులు?
ఇక్కడ ప్రధానమైన పంట ప్యాడీ, మళ్ళా మిర్చి, పత్తి, సిట్రస్ కూడా ఉంది సార్.
సరే, ఈ ఈ సొసైటీ పరిధిలో రైతులు దా పండించిన దాన్ని నిల్వ చేసుకోవడానికి ఏమైనా గోడౌన్ల నిర్మాణం ఉందా? ఎంత మేరకు పనిచేస్తున్నాయి, ఎంత కిబీ మేరకు?
ఇక్కడ గోడాములు ఏం లేవు సార్, గోడాములు ఏం లేవు. అట్లా
మీ సొసైటీ పరిధిలో అంటే పాలక మండలి సమావేశాలు సంవత్సరానికి ఎన్ని నిర్వహిస్తారు, ఎట్లా నిర్వహిస్తారు?
సంవత్సరానికి నాలుగు నుంచి ఐదు ఐదు మూడు నెలలకు
మరి రైతులకు ఏమేమి నిర్ణయాలు తీసుకుంటారు మీ పాలక మండలి సమావేశాలలో?
పాలక మండలి సమావేశంలో ఇప్పుడు వర్షాకాలంలో ఎరువుల సప్లై అలాంటివి ఉంటాయి, అవి నిర్ణయం తీసుకుంటాం. విత్తనాలు ఇంకొక ఈ నెల ఆఖరికి ఇక గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీ పంపిస్తారు. సబ్సిడీ విత్తనాలు మేమే సప్లై చేస్తాం.
ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో భూసారం పెరగడానికి, భూసార పరీక్షలతో పాటు భూసారం పెరగడానికి మీరు జిలువు కానీ పచ్చిరొట్ట కానీ అందిస్తున్నారా?
జీలుగు, పచ్చిరొట్ట అవి కూడా ఉన్నాయి సార్. జొన్నలు, పచ్చిరొట్ట, జీలుగు అవి కూడా వస్తున్నాయి.
పంట మార్పిడి కోసం ఏమైనా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారా రైతులకు?
రైతులకంటే మన సొసైటీ ద్వారా ఏం లేవు, అగ్రికల్చర్ వాళ్ళు నిర్ణయిస్తారు సార్. అవి అగ్రికల్చర్ వాళ్ళు నిర్ణయించినప్పుడు అందరికీ రైతులకు మేము కూడా చెప్పడం జరుగుతుంది. వాళ్ళతో పాటు మనం కూడా అలా పాల్గొనడం జరుగుతుంది.
మీరు పాల్గొన్నప్పుడు రైతులు ఏం సమస్యలు వ్యక్తపరుస్తున్నారు?
రైతులు అంటే పంట మార్పిడి చేసుకోమని చెప్తారు వాళ్ళు అగ్రికల్చర్.
ఇక వాళ్ళు పంట మార్పిడి అనేది చేయరు. వేసిన పంటే మళ్ళీ దానికే అనుకూలంగా అట్లా.
మీరు ఈ సొసైటీ పరిధిలో మీరు ఈ సొసైటీ పరిధిలో రైతులకు పాడి పాడి పరిశ్రమ పెంపొందించడానికి మీరు ఎలాంటి దీర్ఘకాలిక రుణాలు అందిస్తారు? అవి పాడి పరిశ్రమ వైపు రైతులు మళ్ళడానికి మీరు ఏ విధంగా ప్రోత్సాహకాలు అందిస్తుంది సొసైటీ?
పాడి పరిశ్రమ అంటే మనం ఏం పెట్టుకోలేదు సార్ ఇప్పటివరకు. ఇప్పుడు ఏమైనా లోన్స్ ఇవ్వటం, సకాలంలో వసూలు చేసుకోవటం అన్నట్టు. ఇక అట్లాంటివి ఏం పెట్టలేదు సార్. ఇప్పుడు భవిష్యత్తులో జరగబోయేటప్పుడు పెడదామనే ఆలోచనలో ఉన్నాం. ఎఫ్పిఓ అని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ పెట్టింది. ఆ స్కీమ్లో కూడా సొసైటీ సెలెక్ట్ అయింది. ఇక త్వరలో ఒక బిజినెస్ టైప్లో పెట్టి రైతులకు అందుబాటులో అన్ని విత్తనాలు సప్లై చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్.
ఈ సొసైటీ పరిధిలో రైతులకు అంటే ఏ రుణాలు కానీ, ఎరువులు కానీ, విత్తనాలు కానీ, వారికి భూసారం అంటే సేంద్రియ ఎరువులు వాడడానికి, పెస్టిసైడ్ వాడకుండా దుష్పరిణామాలు ఉంటాయని ఎలాంటి అవగాహన సదస్సులు నిర్వహిస్తుంది సొసైటీ?
సేంద్రియ ఎరువులు అంటే ఇక్కడ కొంతమంది వాడుతున్నారు, కొంతమంది వాడట్లేరు సార్. ఇక మన సొసైటీ ద్వారా అంటే ఎక్కువ శాతం అగ్రికల్చర్ వాళ్ళే దాన్ని చేయడం జరుగుతుంది.
మీ
సొసైటీ ద్వారా మన సొసైటీ ద్వారా ఏమైనా మనం అక్కడి నుంచి గవర్నమెంట్ ద్వారా వచ్చిన విత్తనాలు కానీ ఎరువులు కానీ అవి సప్లై చేయడం జరుగుతుంది మన సొసైటీ.
కేంద్ర కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ కానీ, రాష్ట్ర ప్రభుత్వాల గ్రాంట్ కానీ, నాబార్డు గ్రాంట్ కానీ సొసైటీలకు ఏ విధంగా అందుతుంది? ఇప్పుడు ఎంత మేరకు ఆదాయం ఎంత, అప్పు ఎంత ఉంది, ఆదాయం ఎంత ఉంది?
అంటే కేంద్ర ప్రభుత్వం గ్రాంట్లు ఏం లేవు సార్ ఇప్పటివరకు అయితే. ఇక రుణమాఫీ ఒకటి స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది కానీ అందులో అందరికీ ఏం రాలేదు. కొన్ని బ్యాంకులలో లింకప్ ఉండి అక్కడ కొంతమందికి అయినాయి, మన దాంట్లో కొంతమందికి అవుట్ కావడం జరిగింది. అంతే తప్ప
మీకు ఫార్టీ ఫోర్ జీవో ప్రకారం సిబ్బంది వేతనాలు కానీ, గ్రాంట్ మీకు వచ్చే గ్రాట్యుటీ కానీ, బెనిఫిట్స్ కానీ, రిటైర్మెంట్ అయినప్పుడు బెనిఫిట్స్ ఏ విధంగా అందుతున్నాయి? నలభై నాలుగు జీవో ప్రకారం మీకు వస్తున్నాయా?
నలభై నాలుగు జీవో ప్రకారం అంటే సంఘాలు కొంచెం లాభాలలో ఉన్న సంఘాలలో కొన్ని సంఘాలు జీతాలు కూడా వెళ్ళని పరిస్థితిలో ఉన్నాయి సార్. ఇప్పుడు మా సంఘం అయితే ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉంది. ఆ జీతాలు అనేవి ప్రాబ్లం ఏం లేదు మాకు.
ఈ
కొన్ని కొన్ని సంఘాలల్లో మాత్రం ప్రాబ్లం ఉన్నది, అది మాత్రం వాస్తవం. ఫార్టీ ఫోర్ జీవో ప్రకారం అయినా అయితే యాక్చువల్గా ఆ సంఘాలలో శాలరీలు లేనప్పుడు Bank head office D C B bank వాళ్ళు ఆ సంఘానికి అపురూపంగా ఇచ్చి వాళ్ళకి శాలరీలో ఇచ్చే విధానం ఉన్నది. అది యాక్చువల్గా ఫార్టీ ఫోర్ జీవోలో అది.
ఈ పనికి ఆహార పథకాన్ని పనికి ఆహార పథకం ఉంది కదా సార్, అది వ్యవసాయానికి అనుసంధానం చేయాలని రైతులు కోరుతున్నారు సార్. మీ సొసైటీ రైతుల కోసం ఉంది కాబట్టి రైతులు మీ పాలకమండలి ఏమైనా నిర్ణయం తీసుకున్నారా? అయ్యి ఆ నిర్ణయం కోసం మీరేమైనా అంటే లెటర్ రాసే అవకాశం ఉందా? సొసైటీ ప్రతిపాదనలు గవర్నమెంట్ పంపుతుందా ఏమైనా?
పనికి ఆహార పథకం అనేది మనకు సంబంధం లేదు సార్. అది అదేమైనా గ్రామ పంచాయతీ లెవెల్లో గ్రామ పంచాయతీ వాళ్ళు చూసుకుంటారు సార్. అది అట్లా
ఫైనల్గా మీ రైతులకు ఏం చెప్తారు? మీ సొసైటీ పరిధిలో రుణాలు కానీ, ఎరువులు కానీ, విత్తనాలు కానీ.
రైతులకు మనకు మనకు వచ్చిన రుణాలు కానీ విత్తనాలు కానీ ఎరువులు కానీ అలాంటివి చెప్పేస్తాం సార్ మేము ఆల్రెడీ ఇట్లా వస్తున్నాయని చెప్తాం. వా మన పేపర్లో కూడా పెడతాం ఫలానా ఉన్నాయని. అవసరమైతే వాట్సాప్లలో కూడా పెడతాం మేము, ఫోన్లలో వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్తారు అట్లా
సార్. మీ సెంటర్లలో తాలు కానీ పొట్టు కానీ లేకున్నప్పటికీ కూడా మూడు కేజీలు బస్తా తరుగు తీస్తున్నారని తెలుస్తుంది సార్, రైతులు చెప్తున్నారు.
సార్.
ఎందుకు లోపం జరుగుతుంది? ఎందుకు తీయాల్సిన అవసరం వస్తుంది?
అయితే సార్ కొంతమంది తూర్పాల పట్టడం అంటే పట్టట్లేరు రైతులు, అట్లా కూడా కొంత దెబ్బ కొడుతుంది సార్ సెంటర్. తూర్పాల పట్టడం అన్నప్పుడు వాళ్ళు స్పందన లేదు వాళ్ళ కాడ. ఎంతసేపు అమ్మాయి మంచిగానే ఉన్నాయి ఎత్తరి అది ఇది అనే టైప్లో మాట్లాడు.
మీరు చెప్పాలి కదా సార్, మీరు ఇవ్వలేదు.
నేను కూడా నేను కూడా మిషన్లు మూడు తెచ్చిపెట్టినాం సార్, ఇంతవరకు తూర్పాల ఎవరు పడతలేరు. అట్లా అవి అట్టనే ఉన్నాయి ఆడ మార్కెట్లో. అది వాళ్ళకి ఎన్నోసార్లు చెప్పారు, పది సార్లు కూడా వచ్చి తూర్పాలు పట్టుకోవాలి మీరు, డిఎం గారు, డిఎస్ఓ గారు, కలెక్టర్ మేడం అందరు చెప్పారు మీరు తూర్పాలు పట్టుకోవాలి తప్పదు, బాగుండదు.
పట్టిన వాళ్ళే కూడా తీస్తురట కదా సార్.
పట్టినోళ్ళే అంటే ఇక మరి అందులో విత్తనాలు తేడా అని చెప్తున్నారు సార్ మిల్లర్స్. దాంట్లో కూడా విత్తనాలు తేడా ఉన్నాయని.
మరి అట్టేటప్పుడు రైతు పండించడం ఎందుకు సార్ మరి?
అయితే దాంట్లో బతుకమ్మలని వెరైటీ లేదు, నాలుగైదు రకాల వెరైటీలని ఈ ఈ గవర్నమెంట్కు ఇవి గవర్నమెంట్కు బియ్యం పెట్టాలంటే గవర్నమెంట్కు బియ్యం పెట్టాలంటే మేమేం పెట్టాలి, ఒక విత్తనం లావు ఉంది పొట్టిగా ఉంది ఇది చూపిస్తున్నారు అన్నట్టు వాళ్ళు
అట్లా కాదు సార్, ఏ రకం పండించాలో చెప్తే అదే రకం పండిస్తారు కదా. పండించిన తర్వాత తీస్తే ఎట్లా?
సార్ గవర్నమెంట్ అందుకనే ఏ గ్రేడ్ బి గ్రేడ్ అని చేసింది.
మిషన్లో పెట్టి.
ఏ గ్రేడ్కు మద్దతు ధర ఎంత, బి గ్రేడ్కు మద్దతు ధర ఎంత అని
దాని ప్రకారం మీరు చేసుకోవాలి. మరి తరుగు తీస్తే ఎట్లుంటుందండి?
ఏ గ్రేడు మద్దతు ధర ఇరవై మూడు ఇరవై సార్.
మరి పెట్టినా కూడా ఇంకా ఖర్చు చేస్తున్నట్టే రైతులకు అన్యాయం చేస్తున్నట్టే కదా సార్.
సార్ సార్ ఏ గ్రేడ్ మద్దతు ధర ఇరవై ఇరవై మూడు ఇరవై, బి గ్రేడ్ ఇరవై మూడు వందలు అట్లా సార్.
అవును సార్, ఇప్పుడు ఏ గ్రేడ్లా బి గ్రేడ్లా ఎట్లా అమౌంట్ తక్కువ ఇస్తున్నారు కదా, అన్లోడ్ చేసేయాలి.
అది కూడా
మళ్ళీ మీరు త- ఒడ్లు తీసేటాలు ఎక్కడియండి? మీరు ఎందుకు తీయాల్సిన అవసరం ఏంది?
వడ్లు తీసుకోవాలంటే తాలు శాతం ఎక్కువ ఉందని, రైస్ పర్సంటేజీ సిక్స్టీ ఎయిట్ రావాలని, వంద గ్రాములు తీసి మిషన్లు వేసి తిప్పుతాడు. తిప్పి దాన్ని రైస్ తీస్తాడు. తీసి మళ్ళా కాటా పెట్టి జోకుతాడు చిన్నది.
వీళ్ళు
అవును సార్,
జోకేటప్పుడు పర్సంటేజీ
మార్కెటింగ్
అందుకోసమే గ్రేడ్ల సిస్టమ్ సిస్టమ్ పెట్టారు కదా సార్.
రైస్ పర్సంటేజీ ఒక ఆయన ఒక ఒక రైతుది అరవై మూడు వస్తుంది, ఒక రైతుది అరవై ఐదు వస్తుంది. మేము గవర్నమెంట్కి అరవై ఎనిమిది శాతం రైస్ ఇవ్వాలి, మరి మూడు కిలోలు ఎక్కడ తెచ్చి పెట్టాలి మేము అనేది వాళ్ళ వాదన మిల్లర్స్.
గవర్నమెంట్ రూల్ ప్రకారం పోవాలి కానీ మీ సొంత నిర్ణయాలు తీసుకునేది ఎక్కడండి?
సార్
A grade, B grade, C grade గ్రేడ్ల ప్రకారం తీసుకోవాలి కానీ మీరు ముందు తీయడానికి ఎక్కడండి రైస్?
సొంత సొంత నిర్ణయాలు సొంత సొంత నిర్ణయాలు మా మా మేమేం తీసుకోవట్లేదు సార్. అలాంటివి ఏమి అది సొంత నిర్ణయాలు తీసుకోవడానికి సొంత నిర్ణయాలు మేమేం తీసుకుంటాం సార్, అట్లా ఏం లేదు
మరి రైతులు రైతులు తిక్కల సార్ ఏమన్నా రైతులు చెప్తున్నారు కదా,
మీకు మార్కెటింగ్ శాఖ వాళ్ళు ఒక ప్రొ ప్రొసీడింగ్ ఆర్డర్ ఇచ్చారు. తాలు శాతం వన్ పర్సెంట్ అని, టూ పర్సెంట్ అని అన్నీ ఇచ్చినా కూడా దానికి దానిని కాదని కూడా ఇంకా ఎక్కువ కట్ చేస్తారట. అది మా దృష్టికి వచ్చింది, రైతులు తీసుకొచ్చారు. మరి దీని మీద ఎట్లా ఏం చెప్తారు మీరు?
సార్. ఇప్పటి తరగా ఇప్పటి వరకు అయితే మన సెంటర్లో ఏం జరగలేదు. ఇప్పటి వరకు మేము దగ్గర దగ్గర ముప్పై వేల క్వింటాలు ఎత్తినాం, ఏం జరగలేదు ఇప్పటివరకు. ఇంకా జరగబోయే
Okay sir, thank you sir.
లోడ్లు దింపట్లేదు కదా సార్.
చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.
మరి ఇక రెండు మూడు లారీ ఒక.
సార్ సార్.